దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీ ప్రతి అవసరము కూడా తీర్చుతాను అంటూ ఉన్నాడు. ఏ అవసరత ఉందో మీకు, ఏ అక్కర ఉందో ఆ యొక్క అక్కరని, ఆ అవసరముని దేవుడు తీరుస్తాడట. ఏ మనిషికైనా ఒక్కొక్క దినాన్ని ఒక అవసరం పడుతుంది. ఏ పక్షికే కావచ్చు, జంతువుకే కావచ్చు, ప్రతి దానికి, ప్రతి జీవికి కూడా అవసరం అనేది ఉంటుంది. దేవుని బిడ్డలరా, ఈ యొక్క అవసరమైనటువంటి స్థితి మనకు కలిగినప్పుడు మనుషులని ఆశ్రయించకుండా దేవుణ్ణి ఆశ్రయించినటువంటి బిడ్డలముగా మనం ఉన్నట్లయితే నీ ప్రతి ఒక్క అవసరము కూడా తీర్చబడుతుంది. దేవుని బిడ్డలారా, దేవుడు అంటూ ఉన్నాడు, ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కారా? ఆకాశ పక్షులను పోషించిన దేవుడు, వారి అవసరతలను తీర్చిన దేవుడు నీ యొక్క అవసరతను తీర్చడా? అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. దేవుని నువ్వు ఆశ్రయించినటువంటి కుమారుడిగా, కుమార్తెగా నీవు ఉన్నప్పుడు తన మహిమలో నుండి నీ యొక్క అవసరమును ఆయన తీరుస్తూ ఉన్నాడు. అందుకనే దేవుని బిడ్డలారా, నీకు ఏ అవసరత అయితే ఉందో ఆ అవసరతను బట్టి నువ్వు దేవుని సన్నిధానములో నువ్వు వేడుకున్నట్లయితే, నీ అవసరమును ఆయనకి నువ్వు చెప్పుకున్నట్లయితే ఆయన నీ ప్రార్థన ఆలకించే దేవుడు. ఏ అవసరతని నువ్వు ఆయన ముందు పెడుతున్నావో అట్టి అవసరతని ఆయన తన మహిమలో తీర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అప్పుల బాధలో ఉన్నావా నీవు? పిల్లలు లేక బాధపడుతూ ఉన్నావా నీవు? జీవితంలో నా బ్రతుకు ఇంకా సెటిల్ అవ్వలేదని అనుకుంటూ ఉన్నావా? వివాహం నిమిత్తమే నువ్వు బాధపడుతూ ఉన్నావా? ఆహారము లేదు, నా జీవితంలో స్వస్థత లేదు, విడుదల లేదు, విజయము లేదు అనేటటువంటి స్థితిలో నీవు ఉన్నావా? ఎలాంటి అవసరము నీకుందో, ఎలాంటి అవసరము నీకు కావాలో ఈ సమయమున, ఈ స్థితిలో దేవుణ్ణి అడుగు. తన మహిమలో ఆయన నీ ప్రతి అవసరమును కూడా తీరుస్తాడు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇలాగున ప్రతి అవసరమును కూడా నీ జీవితంలో తీర్చబడుతూ ఉంది. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే మొరపెడతావో, ఎప్పుడైతే ఆయనని నమ్మి ఆయనకి నీ అవసరతలు చెప్పుకుంటావో ప్రతి అవసరము కూడా ఆయన తీరుస్తాడు. ఎందుకంటే యెహోవాకి సమస్తము కూడా సాధ్యమే, అసాధ్యమైనది ఏదైనా కలదా? ఆశపడినటువంటి ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఆయనకి సమస్తము సాధ్యమే. నీకే అవసరం ఉందో ఆ అవసరం తీర్చేటటువంటి స్థితి ఆయనకు ఉంది. దేవుని బిడ్డలారా, మనుషులని ఆశ్రయిస్తే నీ అవసరము తీరదు కాదు, కానీ దేవుని ఆశ్రయించినట్లయితే ఆయన నీ అవసరమును తీరుస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించు ఆజ్ఞాపించును. దేవుని బిడ్డలారా, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఎంత చక్కని యొక్క ఆశీర్వాదము! నీవు ఆయన నమ్మి ఆయనని ఆశ్రయించినట్లయితే ఆయన నీ అవసరములు తీరుస్తూ ఉన్నాడు. నీకు చక్కని ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాడు, చక్కని దీవెనలు ఇస్తూ ఉన్నాడు. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయనని నువ్వు ఆశ్రయించినప్పుడు, ఆయన నువ్వు నమ్మినప్పుడు ఆయన నిన్ను ఆశీర్వదించడమే కాకుండా ఈరోజు నీకు చక్కని అవకాశములు దేవుడిస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని దీవెన నీకు తీరుస్తూ ఉన్నాడు, ఎంత చక్కని దీవెనని నీకు సమృద్ధిగా కలగజేస్తూ ఉన్నాడు. ఇటువంటి దీవెన నీ జీవితంలో, నీ కుటుంబంలో మీరందరూ అనుభవించాలి. మీకు కావాలి అంటే ఆయనను ఆశ్రయించండి. ఆయన నిన్ను దీవిస్తాడు. నీ దీ ఆయన దీవెన ద్వారా నీ ప్రతి అవసరము కూడా తీర్చబడుతుంది. అటువంటి కృపాభాగ్యము మీకు, మీ కుటుంబానికి ఆయన అనుగ్రహించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.